రాజన్ గురుస్వామి గారు, బ్రిటిషర్స్ చాలా ఆలయాల్ని ధ్వంసం చేశారు.
మా అవును
మొఘలులు, సుల్తాన్లు వీళ్ళంతా కూడా చాలా ఆలయాల్ని ధ్వంసం చేశారు.
అవునండి,
ఆ సిస్టమ్ని పాడు చేయడానికో, సంస్కృతిని పాడు చేయడానికో, లేకపోతే సంపదను ఎత్తుకుపోవడానికో చేశారు. ఈ ప్రక్రియలో భాగంగా వాళ్ళకి ఈ నేలమాళిగల ఇన్ఫర్మేషన్ తెలియదా? తెలిసినా నేలమాళిగల్ని తెరిచే సాహసం చేసేందుకు మన సిస్టమ్, మన సనాతన ధర్మం అడ్డుపడి అడ్డుకట్టగా నిలబడి ఉండి ఉంటారా? ఏం జరిగి ఉంటుంది? ఇంత సంపద ఉందని తెలిస్తే అంత దుర్మార్గాలు చేసిన వాళ్ళు వాటిని వదిలిపోరు కదా, ఏం జరిగి ఉండి ఉండొచ్చు?
కరెక్ట్, మంచి ప్రశ్న వేశారండి సత్య గారు. వాస్తవానికి ఇప్పుడు ఇదివరకు మనం చెప్పిన విధానంగా ఎక్కడైతే కూడా తంత్ర సాధనతోని ఈ యొక్క వాసుకిను వారి యొక్క శేషుబంధనంతోని చేసుకున్నామంటే ఏదైతే మనకు హస్తబంధం కనపడుతుంది, అంటే నాగబంధనం హస్తబంధనం అంటూ ఉంటారు. వీళ్ళు ఎన్ని రెఫరెన్స్ పెట్టుకున్నా, ఎన్ని టెక్నాలజీ పెట్టుకున్నా అక్కడ ముందుకు వెళ్ళినప్పటికీ వాళ్ళకి విఫలమైపోతుంది.
ఓకే, సో అటెంప్ట్ జరిగే ఉండి ఉంటుంది అయితే.
ఆ ఒక సిస్టమ్ ఉంటుంది, వాళ్ళు వదిలిపెట్టారు.
ఓకే,
సాధారణమైనటువంటి ఏదైతే కోహినూర్ డైమండే వదిలిపెట్టలేదు. అలాంటిది మనకు భూమిలో ఉన్నటువంటి రిచెస్ట్ టెంపుల్స్లో చాలా వరకు కూడాను వాళ్ళు వెళ్ళినా కూడా అది విఫలమైపోయింది. They can't reach that goal. So అక్కడ దాకా వాళ్ళు డెప్త్ దాకా పోలేకపోయినారు. ఏ ఆలోచించారు పూర్వీకులు ఆలోచించారు అది.
సో దీన్ని ముందే ఆలోచించారు పూర్వీకులు, రాజులు వాళ్ళంతా అక్కడ అప్పటి సిస్టంలో.
సో దీన్ని ఏ విధానంగా చేయాలి, ఏ రకంగా చేయాలి, వీళ్ళని ఏ విధానంగా అణచికొట్టుకోవాలని చెప్పేసి జనాలపైన వాడు దండయాత్ర చేసి వాళ్ళని చిత్రహింసలు చేసినప్పటికి కూడా వాళ్ళకి వాళ్ళకి ఆ అవగాహన లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆ రాజులు ఎంత మహాజ్ఞానులు ఉంటుంటారండి. ఇప్పుడు కూడాను కొన్ని ఆలయాల్లో కొన్ని కోణాల నుంచి సూర్యకిరణాలు విగ్రహాల పైన సైంటిస్ట్ పడుతూ ఉంది, కొన్ని వేల సంవత్సరాలు చేసింది.
ఎస్.
అంటే అప్పుడు ఉన్నవంటి సైంటిస్ట్ పడుతున్నప్పుడు ఆ ఒక అవగాహన ఉన్నవాళ్ళు బంగారు పోయినవంటి వజ్ర వైదూర్యాలన్నీ పూర్వీకులకు అంటే ఫ్యూచర్లో కూడా దేవస్థానానికి మనకు నడవాలి అని చెప్పేసి కొన్ని వేల ఎకరాల భూములు కూడా రాసిచ్చేవాళ్ళు రాజులు. ఎందుకంటే ఆ పైన వచ్చినటువంటి ధాన్యాలు కానీ ధాన్య పంటలు కానీ గుడి నడవాలి అనేసి. ఇప్పుడు తిరువన్నామలై ఒకటి ఉంది, అరుణాచలేశ్వర స్వామిది ఒక దాదాపు ఇరవై రెండు ఎకరాల్లో ఆలయం ఉంటుంది. ఆ ఆలయం నడవాలంటే కూడా దానికి దాదాపు లేదు లేదన్న కూడా రెండు వేల ఐదు వందల ఎకరాలు ఉన్నాయి.
ఈ పూరీ క్షేత్రం కూడా భూసంపద తక్కువేం కాదు, కొన్ని వేల ఎకరాలు ఉంది.
అత తక్కువే కాదు, అపురూప ఎకరా ఉన్నాయి. ఇప్పుడు తిరువాన అరుణాచలేశ్వర స్వామిలో ఆలయంలో కూడా ఎన్నో ఒక నేలమాలికలు ఉన్నాయి. మరి మీకు ఉడిపిలోకి వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణ దేవస్థానంలో అక్కడ కూడా నేలమాలికలు ఉన్నాయి.
ఓకే
శ్రీశైలంలో ఇక్కడ ఉన్నటువంటి మల్లికార్జునేశ్వర స్వామికి అయితే అనంతమైనటువంటి సంపద, అంటే ఇది మన భారతదేశాన్ని ఒక పది రెట్లు సార్లు కూడా మీరు కొన్న తరగని సంపద శ్రీశైలం ఉంది.
ఓకే.
కానీ అక్కడ కూడా బంధనతోనే ఉంది కాబట్టి దానికోసం కూడా ఎంతోమంది చాలా వరకు కూడా ఎంతోమంది ప్రయత్నం చేశారు. ద్వారకలో తరగని సంపద, అనంతమైనటువంటి సంపద శ్రీకృష్ణుడు నడవడినటువంటి ద్వారకలో. మరి అదే విధానంగా ఇదివరకు స్వామివారు చెప్పిన విధానంగా సోమనాథ ఆలయంలో అంటే ప్రతి ఒక్క జ్యోతిర్లింగ ఆలయాల్లో కూడాను నేలమాలికలు అనేది కంపల్సరీగా పెట్టేవాళ్ళు, పెట్టి ఉంచి ఉన్నారు కూడా. కాబట్టి అంటే ఇప్పుడు దానిపైన అవగాహన ఎందుకు రాలేదు అంటే ఈ యొక్క బంధనం ఉంటుంది, ఇదేదైనా అవుతుంది, అక్కడికి వెళ్తే ప్రాణానికి ముప్పు అవుతుంది కాబట్టేసి మనకు ఆ భయంతో వాళ్ళు ముందుకు వెళ్ళట్లేదు. కానీ ఆ శాస్త్రం తెలిసిన వాళ్ళు కానీ ఆ అవగాహన ఉన్నవాళ్ళు కానీ వెళ్ళి ఆ స్వామి కోసమే ఉపయోగించేటటువంటి పదార్థం అయి ఉంటే ఆ ఒక తంత్ర గరుడ దంత శాస్త్రంతో పూజించి ఉపయోగించుకోవచ్చు.
ఓకే.